హాయ్ అండి, నమస్తే అండి. మాకు కార్తీక నోములు అయితే ఉన్నాయండి. కానీ మా అత్తగారింట్లో నేను ఒకసారి కూడా ఆ ప పూజ చేసే విధానం ఎప్పుడూ చూడలేదండి. ఆ ప్రాసెస్ అయితే చాలా పెద్దదండి. మర్రి ఆకులతోటి, మర్రి ఓడలతోటి, బలుసు పళ్ళు, మర్రి పళ్ళు ఇవన్నీ వేసి చేస్తారండి. అలాగే విభూది పండు, అలాగే ఇవండి తోరాలతో పూజ అయితే చేస్తారండి. తోరాలు కట్టుకొని ఆ పూజా విధానం అయితే నాకు ఎప్పుడూ చూడలేదండి, చేయలేదండి. ఎప్పుడు కూడా నేను ప్రతి సంవత్సరం ఇదే విధంగా అయితే పూజ అయితే చేసుకుంటానండి ఇంట్లో. ఆ ప్రాసెస్ చాలా పెద్దదండి, తెలియకుండా చేయకూడదని ఎప్పుడూ అలా చేయనండి. నేను ఉదయం నుంచి ఉపవాసం ఉండి ఈ విధంగా పూజ చేసుకుంటానండి. తొమ్మిది రావి ఆకులు అవన్నీ తీసి తొమ్మిది పసుపు కొమ్ములు ఇవన్నీ వేసుకుంటారంటండి. అలా కాకుండా నేను ఇలా సింపుల్గా పెసరబూర్లు, పరమన్నం, అలాగే సలివిడి వడపప్పుతో నైవేద్యం పెట్టుకొని ఈ విధంగా అయితే పౌర్ణమికి పూజ అయితే చేసుకుంటానండి. ప్రతి సంవత్సరం ఇలా చేసుకుంటానండి.